లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం. ముప్పై నాలుగు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వచనాలు చదువుకుందాం. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలే మాత్రము గతింపవు. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గల నిలువబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పింది. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లలు గమనించండి, దాదాపుగా మనము చివరి దినాలలో ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, యుగాంత దినాలలో ఉన్నామని, కడవరి దినాలలో ఉన్నామని, చివరి గడియలో ఉన్నామని, అంత్య దినాలలో ఉన్నామని, రాకడ దినాలలో, యుగ సమాప్తి దినాలలో ఉన్నామని దేవుని లేఖనాలలో మనం చూస్తున్నాం. ప్రియులారా, యుగ యుగముల సమాప్తి అంటాడు. యుగాలు అయిపోయేటువంటి సమయం రాబోతుందని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు చదువు.
పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. చాలా ఏంటంటే దినముల అంతమంట, ఈ దినముల అంతమందు. పిల్లల గమనించండి, దినముల అంతమంట అంటే డేస్ గతించిపోయేటువంటి రోజుల్లో మనం ఉన్నామని భక్తుడు తెలియదు. దినముల అంతం, చివరిగా ఉన్నాం, చివరి దినాల్లో. యోహాను పత్రికలో భక్తుడైన యోహాను రాస్తూ యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనం. ఇది కడవరి గడి అంట. ఏంటంటే చూడండి, కడవరి గడియ, గడియలు అంటారు కదా. మనకు కొంతమంది రకరకాలు చెప్తుంటారు, ఎన్ని గడియలు రోజుకి, రకరకాల క్యాలిక్యులేషన్ చెప్తుంటారు. సరే, పగలు పన్నెండు గంటలు, రాత్రి పన్నెండు గంటలు, మూడు జాములు అంటారు, లేదా నాలుగు జాములు అంటారు. నాలుగు జాములు అంటే నాలుగు మూళ్ళు పన్నెండు. కాబట్టి అలాగా జాములైనా ఏమన్నాడు, కడవరి గడియ, గడియ గడియలు అంటారు. అది చివరి చివరి గడియ అంటే చివరి గడియలో ఉన్నాం, అయిపోతుందని అర్థం పిల్లలు. యుగ సమాప్తి అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దినముల అంతమందు అంటున్నాడు. అదే రీతిగా యుగ సమాప్తి అందు అని దేవుని వాక్య భాగంలో కూడా మనం చూస్తాం. ప్రకటన గ్రంథంలో యుగ సమాప్తి అని ఉంటుంది, ఒకసారి చూద్దాం.